Hi friends, welcome back to our channel Parnika 126 vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. అక్కడ వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇక్కడ మీకు కొంతమందిని పరిచయం చేస్తాను. ఇదిగో మా బుడ్డ పిల్ల, మీకు తెలుసు కదా పర్ణిక. ఆ పక్కన అయితే మా లోకేష్, మా అక్క వాళ్ళ అబ్బాయి. పక్కనే ఉన్నది మా నాన్న ఫ్రెండ్స్. ఇది వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ నేనైతే పరిచయం చేస్తున్నాను. ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను ఫ్రెండ్స్, వీడియో ఎలా వచ్చింది. ఇక్కడ నేను వచ్చిన తర్వాత మా అక్క అయితే నాకు డ్రెస్సులు అయితే తీసుకుందంట ఫ్రెండ్స్. అయితే అవి నేను మీకు చూపిస్తూ ఉన్నాను. బ్లాక్ అంటే మా బుడ్డ పిల్లకి తీసుకుంది, సేమ్ నాకు కూడా ఉందని తీసుకుంది. బ్లాక్ కలర్ ఫ్రెండ్స్, ఇద్దరికి ఒకటే రకం అలా తీసుకుందన్నమాట. మా బుడ్డదానికి నాకు ఒకేలా వచ్చేలాగా అయితే బాగుంది, నచ్చింది నాకు. అంబ్రెల్లా టైప్లో ఉంది. నేను వచ్చినప్పటికి మాకైతే డ్రెస్సులు తీసుకుని వచ్చింది. Thank you అక్క. ఇకపోతే రెండు ఫ్రెండ్స్ ఇంకోటి కూడా ఉంది, చూపిస్తాను. ఇదైతే మా పరికి నాకు సేమ్ ఒకేలాగా అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంది డ్రెస్ అయితే బాగుంది. బ్లాక్ కలర్ తీసింది. ఇంకోటి ఉంది, ఇదిగోండి చూడండి. ఇదైతే మా బుడ్డ పిల్లకి మిర్రర్ మెరుస్తూ ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పక్కన ఉన్నది మా బుడ్డదాంది. ఇదైతే నా డ్రెస్ లెగ్గింగ్ రెండు ఇచ్చారు దీనికి. బయట నుంచి తీసుకొచ్చి అమ్ముతారు కదా ఫ్రెండ్స్ వాళ్ళు. ఇదైతే వేరే కలర్ ఫ్రెండ్స్, అది కాకుండా దీనికి కాంబినేషన్లో మా బుడ్డదానికి అయితే తీసుకోలేదు. ఎందుకంటే అది గౌన్లు వేసుకోదు ఫ్రెండ్స్, అవన్నీ వేస్ట్ అయిపోతూ ఉన్నాయి. సరదాగా బ్లాక్ అయితే బాగుంటుంది కదా అనేసి అదొకటి తీసుకున్నాం. మా బుడ్డదానికి కూడా ఈ కలర్ ఉంది కానీ ఇంకా నేను తీసుకోలేదు, వేసుకోదు కదా అని తీసుకోలేదు. ఇంకా రెండు అయితే తీసుకుంది మా అక్క. అదే చెప్పింది, పరి వేసుకోదు కదా అందుకే ఇంకా ఒకటి తీసుకున్నాను అని చెప్పింది. ఓకే ఓకే అన్నాను. ఇంక ఇదైతే వాళ్ళ అన్నయ్య ఫ్రెండ్స్, మా లోకేష్. వాళ్ళ చెల్లిని ఎక్కించుకుని బండి తిప్పుతూ ఉన్నాడు. సరదాగా ఇద్దరు ఇలా ఆడుతూ ఉన్నాడు. వాడు స్కూల్కి వెళ్ళాడు. అయితే ఈరోజు ఇక్కడ వినాయకుడి నిమజ్జనం అంట. ఇక మధ్యాహ్నం అయితే స్కూల్ నుండి వచ్చేసాడు వాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారంట. వాళ్ళు వచ్చి ఇంటికి గొడవ చేస్తూ ఉంటే వీడికి కూడా తీసుకొచ్చారు. ఇంక వాళ్ళ అన్నయ్యతో అయితే పరి ఎంజాయ్ చేస్తుంది. పరి వచ్చింది కదా ఆనందం వాడికి.
ఇంకా వాళ్ళ అన్నయ్య ఉంటే ఎవరి దగ్గరికి రాదు ఫ్రెండ్స్. ఇక మా దగ్గరికి వాళ్ళిద్దరు తిరుగుతూ ఉంటారు. అలా పక్కనే డీజే పెట్టారు, మంచి సౌండ్స్ వస్తూ ఉన్నాయి. అన్నీ మ్యూట్ చేసుకుని ఇంకా నేను డోర్స్ అన్నీ క్లోజ్ చేసి చిన్నగా వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను, సాంగ్స్ అన్నీ ఇందులోకి వచ్చేస్తాయని. ఇదిగోండి మా పరిని ఎక్కించుకుని రోడ్డును అయితే వేస్తున్నాడు వాడు. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే, వీడియోకి వ్యూస్ ఎక్కువ వస్తే ఇలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching. Bye bye friends.